ఏ ఫ్రెండ్స్, రాక రాక దోస్తు గాని ఇంటికి వస్తే, మామూలుగా అత్తమామల ఇంటికి వెళ్తే చికెన్ మటన్ పెడతారు కదా, మా వాళ్ళు కూడా అట్లనే దోస్తుగాళ్ళు వాళ్ళ కొంపలోకి, బ్యాచులర్ కొంపలోకి వచ్చింది కదా, చికెన్ చేస్తుంది మా వాడు. అలా చూడుర్రి. హాయ్ చెప్పు బ్రో.
Hi bro.
గట్లుంటే మనతోని ఎవరికైనా ముక్కలు పీకాలంటే వచ్చేసారు, పీక్కుందాం ముక్కలు. చూసిరా, మావాడు జిమ్కి వెళ్తుండు, జిమ్కి వెళ్తుండు మావాడు. మామూలు బాడీ కాదు, మామూలు బాడీ కాదు మా ఉంది. ఇంకో ఫాల్తుగాడు ఉన్నాడు, వాడు చూడు దెంగి తిని పడుకుంటాడు, చూపిస్తా చూడు రిగో. రెండు కాళ్ళు పైకెత్తి పడుకున్నాడు అవలాగాడు. ఎప్పుడు చూడు గూగుల్లో ఉంటాడు ఆడు. అందరికీ ఫేవరెట్ హీరోయిన్లు సినిమా యాక్టర్స్ ఉంటాయి, వీడికి ఎవరో తెలుసా? అరెల్లా ఫెరారీ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Sunny Leone, porn babies.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వీడి ఫేవరెట్ యాక్టర్స్.
సిగ్గులేదురా నీకు?